Hi friends, welcome to Telugu Genix YouTube channel. So మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ప్రతి వీడియో యొక్క అప్డేట్ని అందరికన్నా ముందు మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే గ్రో స్టాక్ మార్కెట్లో మనం ఏంటంటే అమౌంట్ ఎలా ఎర్న్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రో యాప్లో లేదా ఎనీ యాప్లో మీరు అమౌంట్ ఎర్న్ చేయాలనుకుంటే మీరు ఏంటంటే వేరే వాళ్ళు ఏంటంటే బాగా రివ్యూ చేసి వాళ్ళు చెక్ చేసి వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళ లైవ్ వీడియోస్ని ఫాలో అయ్యి వాళ్ళు చేస్తుంటారు. మీరు కూడా ఏంటంటే గుడ్డిగా ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ అయితే అవ్వద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగా రీసెర్చ్ అయితే చేయండి, ఓకేనా. సో నేను ఏంటంటే సో ఇంట్రాడే అంటే ఏంది, డెలివరీ అంటే ఏంది, ఓకేనా. సో మీరు ఏంటంటే ఎటువంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయాలి, కంపెనీ యొక్క హిస్టరీస్, బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేయండి, ఓకేనా. సో లూజర్స్, గెయినర్స్ దాన్ని బట్టి మీరు I mean up side పెట్టాలా, డౌన్వర్డ్స్ పెట్టాలా, అమౌంట్ ఈ మొత్తం అనేది క్యాలిక్యులేట్ చేసి చెక్ చేసి దాని తర్వాత అయితే అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయండి, ఓకేనా. సో గుడ్డిగా ఇన్వెస్ట్ చేసి లాస్ అయితే అవ్వద్దు, ఓకేనా ఫ్రెండ్స్. నేను ఏంటంటే ఈ వీడియోలో కంప్లీట్గా మీకు ఏంటంటే సో కొన్ని టెక్నిక్స్ అయితే చెప్తాను అనమాట. సో ఒకవేళ మీరు కనుక స్టాక్ మార్కెట్లో ఏంటంటే గ్రో యాప్ని అయితే మీరు ఫాలో అవుతున్నట్లయితే కింద, ఓకేనా. సో మీరు ఏంటంటే గ్రో యాప్లో అమౌంట్ అనేది ఎర్న్ చేయాలనుకుంటే నేను ఏంటంటే చిన్న చిన్న, ఓకేనా, టిప్స్ అయితే చెప్తాను. దాన్ని బట్టి మీరు ఫాలో అయినట్టయితే, ఓకేనా, మీరు ఖచ్చితంగా అమౌంట్ అయితే ఎర్న్ చేస్తారనమాట. సో ఇంతవరకు మీకు గ్రో యాప్ లేకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, దాన్ని అయితే ఏంటంటే సో లాగిన్ అయ్యి మీరు కూడా ఏంటంటే లాగిన్ చేసుకోండి. దాని తర్వాత ఏంటంటే నేనేంటంటే మీకు ఇక్కడ నేను కొన్ని టిప్స్ అయితే చెప్తాను, ఓకేనా. కింద డిస్క్రిప్షన్ మన లింక్ ఉంది, లాగిన్ చేస్తే మీకు 100 రూపీస్ బోనస్ అయితే వస్తుందన్నమాట. సో దాని తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది గెయినర్స్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఓకేనా, సో గుడ్డిగా అందరూ ఏంటంటే బ్యాంక్, నిఫ్టీ బ్యాంక్ ఇట్లా అయితే వెళ్ళిపోతారనమాట. సో నేను మీకు అయితే ఒకటి ట్రిక్స్ అయితే చెప్తాను అనమాట. తక్కువ స్టాక్స్, ఓకే, తక్కువ షేర్స్ వాల్యూస్ ఉండేటివి కొని మీరు ఏంటంటే అమౌంట్ అనేది ఇంట్రాడే ఆర్ డెలివరీ పెట్టి అయితే మీరు అమౌంట్ ఎర్న్ చేయొచ్చు. సో ఇంట్రాడే అంటే ఏంటంటే పర్ డే ఒక్క రోజులోనే మీరు ఏంటంటే అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఒకే డేలోనే మీరు అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసి ఒకే డేలోనే లాభం లేదా నష్టం అనేది తేలిపోతుంది. డెలివరీ అయితే మీకు ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడైతే మీరు ఏంటంటే అమౌంట్ అనేది తీసుకోవచ్చు అనమాట, ఓకేనా. సో ఇప్పుడు చూడండి ఇక్కడ గెయినర్స్ అండ్ లాజర్స్. గెయినర్స్ అంటే ఓకే అప్ సైడ్ వెళ్తున్న I mean candles అయితే అప్ సైడ్ అయితే వెళ్తుంటాయి, ఓకేనా. ఇప్పుడు చూడండి ఇక్కడ లార్జ్ కంపెనీ ఎక్కువ షేర్ వాల్యూ ఎక్కువ అయితే ఉంటుంది. మిడ్ కంపెనీస్ గెయినర్స్లో మిడ్ కంపెనీస్ అంటే తక్కువ వాల్యూ. ఇక్కడ చూడండి వోడాఫోన్ ఐడియా సో 7 రూపీస్ ఉంది, ప్లస్ 0.84 అయితే I mean 12% ఏంటంటే ఇది ప్రాఫిట్లో ఉంది. కొచ్చిన్ షిప్ యార్డ్, ఓకేనా. సో దీని వాల్యూ అయితే 1432, దీని షేర్ యొక్క వాల్యూ ప్లస్ 68%, 68.20 అంటే 5% ఇది ఏంటంటే లాభంలో అయితే నడుస్తుంది అనమాట, ఓకేనా. ఇలాగే మీరు సీ మోర్ అని చూసుకుంటే చాలా అయితే చూసుకోవచ్చు, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే సో స్మాల్ కంపెనీస్ ఇంకా తక్కువ అమౌంట్, ఒక చిన్న కంపెనీస్ అనమాట. టాటా టెల్ మహా, ఓకే, 77 రూపీస్ అనమాట.
దీని యొక్క share value plus Triveni Turbine 878 దీని షేర్ వాల్యూ. మీకు ఇక్కడ ప్రాఫిట్ కూడా చూసుకోండి, 14%, 11%. ఇంత ప్రాఫిట్ ఒకవేళ మీకు ఏంటంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికి అప్వర్డ్స్లో కనుక క్యాండిల్ వెళ్తే మీరు ఇంత అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. స్మాల్, ఇప్పుడు నేను ఏంటంటే స్మాల్లో ఇక్కడ సీ మోర్ అని క్లిక్ చేసి, ఓకేనా, ఇక్కడ నేను కొన్ని అయితే చూస్తాను అనమాట ఆర్డర్ వాల్యూ ఏదైతే. ఇప్పుడు చూడండి, ఇది రీడింగ్ టోన్ 6 ప్లస్ 197, ఓకేనా. ఇట్లయితే స్టాక్ వాల్యూ, ఈ స్టాక్ వాల్యూ చూడండి, జీ ఎంటర్టైన్మెంట్. జీ ఎంటర్టైన్మెంట్ అంటే టీవీ రిలేటెడ్ మీకు తెలిసే ఉంటుంది. 121 rupees share value plus 2.61 అంటే 2% ఏంటంటే ప్రాఫిట్లో అయితే నడుస్తుంది. దీన్ని జీ ఎంటర్టైన్మెంట్ అయితే క్లిక్ చేస్తున్నా, ఓకేనా. సో క్లిక్ చేసిన తర్వాత అకౌంట్ is deactive, ఓకేనా. ఇక్కడ చూసుకోండి, 1 డే 1 వీక్ ఇదైతే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మీరు సేల్ బై, ఓకేనా. మీరు కొత్తగా ఇప్పుడే అకౌంట్ అనేది క్రియేట్ చేస్తే మీకైతే అదైతే, సో నేను వేరే అకౌంట్ నుంచి అయితే నేనైతే ట్రేడింగ్ అయితే చేస్తాను అనమాట. ఇది నా ఓల్డ్ అకౌంట్, ఓల్డ్ మొబైల్ నుంచి నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నా, ఓకేనా. ఇక్కడ బై సేల్ ఉంది, ఓకేనా. సో 1 డే 1 వీక్ ఇదైతే పెట్టేసి మీరు ఇక్కడ ఏంటంటే సేల్ బై, నేను వేరే మొబైల్లో నెక్స్ట్ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. సో దీంట్లో ఏంటంటే జస్ట్ మీకు టిప్స్ చెప్పడానికి నేనైతే ఇది ఓపెన్ చేశాను అనమాట, ఓకేనా. సో ఇక్కడ సేల్ చేసి ఏదైనా ఒక స్టాక్ అనేది బై చేసి మనం, ఓకేనా. దాని తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, 1 వీక్ యొక్క పోర్ట్ఫోలియో, 1 మంత్ది, 1 ఇయర్ది, 5 ఇయర్, ఇట్లా మొత్తం మనం బాగా ఏంటంటే అనలైజ్ చేయాలి. అనలైజ్ చేసిన తర్వాత మనకి ఏంటంటే, ఓకేనా, సో అర్థమవుతుంది. ఇది క్యాండిల్స్ వే, ఓకేనా. ఈ ఓకేనా, క్యాండిల్ ఎలా వెళ్తుంది మొత్తం చూసుకోవచ్చు, ఓకేనా. ఓకే, ఇట్లా మొత్తం చూసుకొని నీట్గా దాని తర్వాతే మీరైతే ముందుకు వెళ్ళండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఓకేనా. మీరు ఏంటంటే బాగా యూట్యూబ్ లేదా లైవ్ వీడియోస్ బాగా రీసెర్చ్ చేసి, ఓకేనా, ఎలాంటి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే లాభం వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది, మొత్తం బాగా రీసెర్చ్ చేసిన తర్వాతే మీరు ఏంటంటే ముందుకు వెళ్ళండి. గుడ్డిగా ముందుకు వెళ్తే మాత్రం మీరైతే లాస్ట్లో వెళ్తారనమాట. సో ఇది ఈ వీడియోకి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much, have a nice day.